జన్మించిన చరిత్ర వాస్తవం, దాన్ని ఎవరు మార్చలేరు కూడా. అయితే వ్యక్తిగతంగా యేసు వారిని
రాష్ట్రంలో చంద్రబాబు పార్లమెంట్ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగనే ఈ
సకల ప్రజలకు మహా సంతోషం తీసుకువచ్చింది. కారణం ఏంటంటే ఎవరైతే యేసు ప్రభువారిని brought identity to human beings. ఎట్లా మనకు ఐడెంటిటీ గుర్తింపు తీసుకొచ్చిందంటే ప్రతి వారికి ప్రభు వారు వచ్చిన తర్వాత ఆరంభమైంది. ఈ లోకంలో టైము, డేట్, మంత్, ఇయర్ అన్ని పుట్టినప్పటి నుంచి ఇవన్నీ కూడా లెక్కించబడుతూ వచ్చినాయి. ఇవి లేకపోతే మానవునికి గుర్తింపుకు లేనే లేదు. కాబట్టి యేసు ప్రభు యొక్క జననము మానవాళికి సంతోషము, సమాధానము, శాంతి, మహా సంతోషకరమైన సువర్తమానం. ఇంకా జన్మించడం అనేది చరిత్ర. అయితే నా హృదయంలో జన్మించడం అనేది నాకు వ్యక్తిగతంగా రక్షణ కలిగి.
చెప్దాం గట్టిగా హల్లెలూయా. చెప్దాం హల్లెలూయా.
Hallelujah.
Happy happy Christmas,
Merry Merry Christmas,
happy happy Christmas,
Merry Merry Christmas,
merry merry Christmas.
happy happy Christmas.
Hallelujah.
Hallelujah. బోలో యేసు మహారాజుకే, రాజుల రాజుకే, ప్రభుల ప్రభుకే, బోలో యేసు మహారాజుకే. Happy happy Christmas, merry merry Christmas.
ఈరోజు క్రిస్మస్ సందర్భాన్ని పురస్కరించి పురస్కరించుకొని క్రిస్మస్ వేడుకలు చే ఈరోజు కలెక్టరేట్లోకి వచ్చేసి మనం అందరం క్రిస్మస్ వేడుకలు చేసుకున్నాము. ఈ క్రిస్మస్ సందర్భంగా కడప నియోజకవర్గంలోని క్రిస్టియన్ సోదర సోదరి మనులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ సోదర భావంతో, ప్రేమతో, ఆనందాలతో సంతోషంగా ఈ క్రిస్మస్ వేడుకలు జరుపుకోవాలని కోరుకుంటూ, సోదర భావంతో ప్రతి ఒక్కరు కలిసిమెలిసి ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. మరొక్కసారి ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు. Thank you.